హిందీ భాష మూలాలు ఏమిటి? హిందుస్థాన్ అంటే వాస్తవంగా పర్షియన్ పదం, అంటే హిందువుల భూమి అనే అర్థం అనమాట. 1947 వరకు ఉత్తర భారత్, పాకిస్తాన్ వ్యాపించిన ప్రాంతాన్ని ఈ పేరుతో పిలిచేవారు. పరాయి భాషల భారతీయ అపభ్రంశాల కలయికతో నాడు ఏర్పడిన ఒక మాండలికమే ఇవాళ ఉర్దూ. అంటే పరాయి భాషల భారతీయ అభ్రమణశాల కలయికతో, అంటే భారతీయ భాషలు పరాయి భాషల కలయికతో ఏర్పడిన ఉర్దూ, హిందీ హిందుస్థానీ భాషలకు మూలం అన్నమాట. ఆధునిక హిందీ లేదా ప్రామాణిక భాష అనేది ఈస్ట్ ఇండియా కంపెనీ సృష్టి అనమాట. ఉర్దూ వ్యాకరణ శైలిని పరిరక్షిస్తూనే దాన్ని విదేశీ పదాల నుంచి, గ్రామాల నుంచి ప్రక్షాళన చేసి వారి స్థానంలో సంస్కృత సమానార్థకాలు చేర్చిందనమాట. ఇప్పుడు మనం అసలు దీని గురించి విశ్లేషణ చూద్దాం అనమాట. ఇప్పుడు ఇండియా అనే పేరు వెనక చాలా చరిత్ర ఉంది. ఈ పదం ఇండస్ నుంచి వచ్చింది. ప్రాచీన పర్షియన్ పదమైన హిందూస్ నుంచి ఇండస్ ఆవిర్భవించింది. ఇది సంస్కృత పదం, సింధుకు రూపాంతం. అయితే ప్రాచీన గ్రీకులు ఇండియన్స్ను ఇడోయ్ అని వ్యవహరించేవారు. ఇడోయ్ అంటే వారి భాషలో ఇండస్ ప్రజలు అని అర్థం. ఇండస్ రివర్ అంటే స్థానికులు నుంచి ఎప్పటి నుంచి పిలుచుకునే సింధు నదే. మన భారతదేశానికి భారత్ అనే రాజ్యాంగ గుర్తింపు పొందిన అధికార నామం అనమాట. ఈ భౌగోళిక పదం అనేక భారతీయ భాషల్లో కొద్ది మార్పులు చేర్పులు వ్యవహారంలో ఉంది. హిందూ ధర్మ గ్రంథాలు చెప్పే పౌరాణిక చక్రవర్తి భరతుడి పేరు మీద భరత్ వచ్చిందనమాట. అధికార భాషగా పర్షియన్ అనమాట. అంటే హిందుస్థాన్ వాస్తవంగా పర్షియన్ పదం, అంటే హిందువుల భూమి అని అర్థం అనమాట. ఇండియా మొత్తాన్ని కలిపి చెప్పేందుకు కూడా అప్పుడప్పుడు ఈ పదం ఇప్పటికీ వాడతారు. అంటే పాకిస్తాన్ వ్యాపించిన ప్రాంతం అనమాట ఇది హిందుస్థాన్. ఢిల్లీ సుల్తాన్ మొఘల్ సామ్రాజ్యాల్లో వారి వారసత్వపు రాజ్యాల్లో పర్షియన్ అధికార భాషగా ఉందన్నమాట. అప్పట్లో ఢిల్లీ సుల్తాన్ మొఘల్ సామ్రాజ్య కాలంలో వారి వారసత్వ రాజ్యాల్లో పర్షియన్ అధికార భాషగా ఉండేది. కవిత్వము, సాహిత్యం కూడా ఈ భాషలోనే ఉండేవి. చాలామంది సుల్తాన్లు నాటి కులీనులు పర్షియన్ ప్రభావితమైన తురుష్కులే. మధ్య ఆసియా నుంచి వచ్చిన వీరి మాతృభాషలు తురుష్కు భాషలు అనమాట. మొఘలు కూడా పర్షియన్ ప్రభావిత మధ్య ఆసియా నుంచి వచ్చారు. కాకుంటే వీరు తొలినాళ్ళలో ప్రధానంగా చగతాయి తురుష్కు భాష మాట్లాడేవారు. తర్వాత పర్షియన్కు పరివర్తన చెందారన్నమాట. నార్త్ ఇండియన్ ముస్లిం ఉన్నత వర్గాలకు పర్షియన్ ప్రాధాన్యత భాష అయింది. మొఘళ్ళు ఇండో పర్షియన్ చరిత్రకారుడైన ప్రముఖ పండిత్ ముజఫర్ ఆలం చెప్పే ప్రకారం ఈ పర్షియన్ భాష అక్బర్ సామ్రాజ్యంలో సామాన్యుల భాషగా మారింది. ఎందుకంటే అన్ని మతాల వారు దీన్ని మాట్లాడేవారు అనమాట. భాష సరళంగా ఉండేది. దీంతో పలు రాజకీయ సామాజిక ప్రయోజనం ఆశించిన అక్బర్ దీన్ని విశేషంగా అభివృద్ధి చేశాడు. పరాయి భాషల భారతీయ అపభ్రంశాల కలయికతో నాడు ఏర్పడిన ఈ మాండలికమే ఇవాళ ఉర్దూ, హిందీ, హిందుస్థానీ భాషలకు మూలం అనమాట.
బ్రిటిష్ వారి రాకతో మొఘల్ కాలం నుంచి బ్రిటిష్ పాలన వరకు పర్షియన్ భాష మనుగడలో ఉంది. గొప్ప మొఘలులో చిట్ట చివరి వరకు శతకాలు భావించే ఔరంగజేబు చక్రవర్తి 1707 చనిపోయే వరకు కూడా ఈ ప్రభావం కొనసాగింది. తర్వాత మొఘల్ సామ్రాజ్యం బలహీనపడింది. 1739 ఢిల్లీపై నాదిర్ షా దండయాత్ర చేయడము, దక్షిణాసియాలో క్రమేపీ యూరోప్ పట్టు బిగించడం, ఈ పరిణామాల నేపథ్యంలో పర్షియన్ భాష సంస్కృతి క్షీణదశలో ప్రవేశించాయి. ఏమైనప్పటికీ ఆ తర్వాత కూడా సిక్కు మహారాజు రంజిత్ సింగ్ పాలనా కాలము 1799 1837 సహా దక్షిణ ఆసియాలో అనేక మంది పాలకులు ప్రాంతీయ సామ్రాజ్యాలు దీని రాజధాని లభించిందన్నమాట. హిందీకి చిట్ట చివరకు 1839లో ఈ భాషకు ముచ్చుగట్టికలు మోగారన్నమాట. బ్రిటిష్ పాలకులు పర్షియన్ భాషకు పరిపాలన, విద్యా బోధన వ్యవస్థ నుంచి తొలగించారు. నామమాత్రం చిట్ట చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జఫర్ను బ్రిటిష్ వారు అధికార పీఠం నుంచి కూడా కూలదోశారు. మూలాలు ఏమిటికి ఆవిడ ద్రావిడ కలయిక నుంచి పుట్టిన సంస్కృత స్థానాన్ని అలా పర్షియన్ ఆక్రమించింది. ఇక్కడ విశేషం ఏంటంటే లేతవర్ణ చర్మం అంటే లైట్ స్కిన్ కలిగిన ఒక ఉన్నత వర్గం భాషను మరో లైట్ స్కిన్ ఉన్నత వర్గం భాషతో తోసి రాజంది. ఉత్తర భారతదేశంలో ఈ కులీన భాష చివరి ప్రాంతీయ మాండలికాలలో కలిసిపోయి హిందావి లేదా ఉర్దూ అనే సామాజిక భాషగా రూపాంతరం చెందిందన్నమాట. ఆధునిక హిందీ అనేది ఈస్ట్ ఇండియా కంపెనీ సృష్టి అనమాట. నిజానికి విభిన్న భాషలైన హిందీ, ఉర్దూలు రెండు విభిన్న భాషలు అన్న భావనకు 1914లో ఫోర్డ్ విలియం కాలేజ్ అధ్యయనంలో స్పష్టత వచ్చింది. ఇండియాలో భాష గురించి సత్యం, truth about language in India అనే వ్యాసంలోని PEW December 14, 2009 Santosh Kumar Khare పేర్కొన్నమాట. పర్షియన్ అరబిక్ నుంచి ఉర్దూ, సంస్కృతి నుంచి హిందీ తమ భాషా సాహిత్యాన్ని అరువు తెచ్చుకున్నాయని హిందీ పుట్టుక గురించి వివరించారన్నమాట. కొత్తగా పుట్టుకొచ్చిన మధ్యతరగతి పట్టణ హిందూ, ముస్లిం, కాయస్థ వర్గాల సంస్కృతి ప్రజల పోటీని అవి ప్రతిబింబించారన్నమాట. అసలైన బాధాకరమైన విషయం వ్యాసం ముగింపులో ఉంటుందన్నమాట. అదేమిటంటే ఆధునిక హిందీ అంటే ప్రామాణిక భాష అనేది ఈస్ట్ ఇండియా కంపెనీ సృష్టి అనమాట. ఉర్దూ వ్యాకరణం శైలిని పరిశీలిస్తూనే దాన్ని విదేశీ పదాల నుంచి, గ్రామ్యాల నుంచి ప్రక్షాళన చేసి వాటి స్థానంలో సంస్కృత సమానార్థాన్ని చేర్చిందనమాట. హిందీకి ప్రధాన ప్రచారకర్త పాత్ర పోషించిన ఆర్ఎస్ఎస్ నేడు ఇండియాలో ఇంగ్లీష్ మాట్లాడే వారిని మోకాళ్ళ పిల్లలు అంటూ ఎగతాళి చేసి ఆనందం పొందుతుంది. ఇది ఒక విషాదం అనమాట. హిందీ ప్రచారకర్త పాత్ర పోషించిన ఆర్ఎస్ఎస్ ఇండియాలో ఇంగ్లీష్ మాట్లాడే వారిని మోకాళ్ళ పిల్లలు అనమాట. అంటే అసలు ఆధునిక హిందీ సృష్టికర్త ఈస్ట్ ఇండియా కంపెనీ అనమాట. ఈ విషయాన్ని మనం గ్రహించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.